పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఓ ఓటర్లు బారులు తీరారు అని తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా ఒక వీడియో రిలీజ్ చేసింది. తీరా ఆ వీడియోలో నిలబడ్డ వాళ్ళు అందరూ జమ్మలమడుగు అంటే పులివెందుల జడ్పీటీసీలో పరిధిలో ఎవరైతే లేకుండా వేరే జమ్మలమడుగు లేకుంటే ఇంకొక దగ్గరికి సంబంధించి టీడీపీ వాళ్ళు పిలిచకొచ్చిన వాళ్ళతో నిండిపోయింది ఆ క్యూ లైన్ అంతా. చివరికి ఆ క్యూ లైన్లలో జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సర్పంచులు, చివరికి తెలుగుదేశం పార్టీ సంబంధించి Jammalamadugu market yard vice chairman అట మళ్ళీ పొన్నతోట మళ్ళీ అని వీళ్ళందరూ నిలబడ్డారు. మరి వెయ్యాలిగా ఓటు. ఇక్కడ వైసీపీ వాళ్ళ దగ్గర స్లిప్పులు గుంజుకున్నారు, వాళ్ళని ఓటేకి రానిచ్చేయట్లేదు. అందుకని చెప్పి ఆ స్లిప్పులు వీళ్ళకి ఇచ్చారు, నిలబెట్టారు. స్లిప్పులు వీళ్ళకి ఇచ్చారు, నిలబెట్టారు. అయితే ఈడ స్లిప్పులు రాస్తారు కదా, టీడీపీ వాళ్ళు స్లిప్పులు తీసుకున్నారు, పోయారు. అక్కడ ఒక స్లిప్ ఇంకోరు, ఇంకో స్లిప్ ఇంకోరు ఎవరో తీసుకొని పోయారు. ఆ రాసే దగ్గర నా ఈడ ఏజ్ ఎక్కువ ఉంది కదన్నా, నా పేరేమో తక్కువ చెప్పమంటున్నారు అని అంటే, ఏ అప్పుడు వయసులోనే ఇప్పుడు ముసలి అయిపోయినా పో, ఆ మాట చెప్పు పో, ఏమంతా మనోళ్ళే కదా, ఎవరు అడిగేది ఉన్నారు, పో పో అని చెబుతున్నారు. అసలు హైలైట్ ఈయన క్యూలైన్ నిలబడి ఎట్లా నిలబడ్డారో చూడండి. జమ్మలమడుగు మార్కెట్ యార్డ్కి వైస్ చైర్మన్ అట. Jammalamadugu market yard vice chairman Pulivendula జడ్పీటీసీలో ఓటేసేకి వచ్చారు. ఆయన వెనకాల ఇంకోరు ఉన్నారు చూడు, ఫోటోలు తీస్తున్నారు అని చెప్పి తల ఉంచుకొని ఉన్నారు. ఇంకెవరెవరో వీళ్ళందరూ ఎవరెవరో మరి వరుస పెట్టి. ఈయన ఇతను యాంపల్లి వేంపల్లె, ఎక్కడెక్కడో అందరూ ఓట్లేసేకి వచ్చినారు. వీళ్ళందరూ ఎక్కడెక్కడికో ఓట్లేసేకి వచ్చారు. వామ్మో అసలు ఎట్లేదు, అందరూ మనోళ్ళప్ప ఏజేముంది అంటున్నారు. ఏదో రాసిస్తున్నారు స్లిప్పుల ప్రకారం. వయసు తేడా ఉందంటే ఏదో ఒకటి తీసుకుపో అంటున్నారు. అప్పుడు వయసులో ఉన్నా ఇప్పుడు ముసలి అయిపోయినప్పు అంతా మనోళ్ళే కదా, ఆడు ఓటేసి రావడానికి ఏముంది, ఏదో స్లిప్ తీసుకోమ్మా అంటున్నారు.
అయితే ఈ జమ్మలమడుగు అంటే ఈ ప్రజాస్వామ్యము ఈ కథలు చూసి చూసి విసుగు పుట్టి చిరాకేసి నవ్వుతున్నా. అయితే అంటే కొన్ని లిస్టు చూడండి. మల్లికార్జున్ టీడీపీ రాష్ట్ర రైతు కార్యదర్శి, Jammalamadugu market yard vice chairman, Ponnathota Jammalamadugu, ఆయన వచ్చి ఈడ ఓటేశాడు. పుల్లారెడ్డి టీడీపీ సర్పంచ్, కర్మలవారిపల్లె జమ్మలమడుగు. పాతకుంట శివారెడ్డి గూడెం చెరువు జమ్మలమడుగు. రామచంద్రయ్య చిన్నదండ్లూరు జమ్మలమడుగు. రాజన్న కలవటల జమ్మలమడుగు. కులాయి కంబాలదిన్నె జమ్మలమడుగు. రాజగోపాల్ భీమగుండం జమ్మలమడుగు. మర్రి ప్రకాశం జమ్మలమడుగు నవాబ్పేట. నన్నపరెడ్డి రామస్వామిరెడ్డి జమ్మలమడుగు నవాబ్పేట. ద్వారకచర్ల జనార్దన్ రెడ్డి నవాబ్పేట జమ్మలమడుగు. ఈ వీడియోలలో దొరుకుతున్న వాళ్ళు అందరూ దొంగ ఓట్లు వేసేకి వచ్చారు. మరి స్లిప్పులు తీసుకున్నారు కదా వైసీపీ వాళ్ళు, లాక్కున్నారు. ఎవరెవరు వేయాలి వచ్చి నిలబడి వేస్తూనే ఉన్నారట. అమ్మా హైలైట్ అసలు మామూలుగా కాదు. వీడియోలు ఫోటోలు తీస్తున్నారని చెప్పి ఎట్లా పెట్టుకున్నారు మొహం, ఎట్లా పెట్టుకున్నారు మొహం పక్కకి పాలు. అసలు ఎంత హైలైట్ ఉన్నారా వీళ్ళు, ఏమాట కావంట. ఏంటి ఎన్ని ఎన్ని చాలా వేయాలి, ఎందుకంటే ఇక్కడ వీళ్ళకున్న బలం 8% 10% ఉండదు. మొత్తం ఓట్లలో గెలవాలంటే కనీసం 50 పైన వేయాలి. అంటే సగం మందికి పైగా దొంగలు బయట వాళ్ళు చేయాలి, లేకుంటే వీళ్ళే గుద్దుకోవాలి. లేకుంటే రెగ్యులర్గా అంటే వీళ్ళ బలం 8-10%కి మించి లేదు కదా. మనం గెలవాలంటే ఎన్ని వేయాలి, ఏంటి ఎంతమంది వేస్తారు, ఏటికి వరకు వచ్చి ఆగుతారో చూడాలి. అసలు ఎంత అద్భుతం చూడండి. ఎన్నికలంట, ఎలక్షన్ కమిషన్ నిర్వహిస్తుందంట, ప్రజాస్వామ్యం అంట, ఏంటివి ఇవి? ఇంక నవ్వడం కాక ఏం చేయడం, ఇది ఒక ఆవేదనతో కూడిన నవ్వు అమ్మ.